ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో దేవా, మమ్మల్ని సజీవులకు ఉంచి శ్రేష్టమైన మాటలు వినటానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో నీ మాట వింటున్న ప్రతి ఒక్కరితో నీవు మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 21వ అధ్యాయము 19వ వచనము. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును రక్షించుకొందురు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే మన ప్రాణం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన ప్రాణాన్ని దక్కించుకోవటానికి మనం ఏం చేయాలి అంటే, మీరు మీ ఓర్పు చేత, మనము ఓర్పు కలిగి ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకు మనం ఓర్పు కలిగి ఉండాలి అంటే, మన ప్రాణమును దక్కించుకొనుటకు. మన ప్రాణమును దక్కించుకొనటానికి మనము ఓర్పు కలిగి జీవించాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అవును ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయానికి మనం కంగారు పడుతూ ఉంటాము, ప్రతి విషయానికి భయపడుతూ ఉంటాము, ప్రతి విషయానికి గాబర పడుతూ ఉంటాము. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మన ప్రాణము దక్కించుకోవాలి అంటే, మన ప్రాణము కాపాడుకోవాలి అంటే, మన ప్రాణము సురక్షితంగా ఉండాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలంటే మనము ఓర్పు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ఓర్పు కలిగి ఉంటామో మన ప్రాణాన్ని దక్కించుకుంటూ ఉంటాం. ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నప్పుడు, ఈ లోకాన్ని గమనించినప్పుడు ప్రతి వ్యక్తి కూడా తన జీవితం గురించి, తన యొక్క కుటుంబం గురించి, తన యొక్క పరిస్థితుల గురించి కంగారు పడుతూ ఉంటారు, ఓర్పును కోల్పోయి మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మనము ఓర్పు కలిగి జీవించాలి. మనము ప్రతి విషయంలో ఓర్పు కలిగి జీవించాలి. ఎందుకంటే మనం నమ్ముకున్నటువంటి దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనం తెలుసుకున్నటువంటి దేవుడు ఓర్పు కలిగిన దేవుడు. అతను ప్రతి విషయంలో కూడా ఓర్పు కలిగి జీవించాడు. అందుకే ఆయన అంటున్నాడు, మనల్ని కూడా ఓర్పు కలిగి, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకుందరు. మనం ఓర్పు కలిగి జీవించాలి, మనం ఓర్పు కలిగి బ్రతకాలి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు. ఎందుకంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణమును దక్కించుకుందురు. కుటుంబంలో జరిగేటువంటి విషయాల గురించి, మన జీవితంలో వచ్చేటువంటి సమస్యల గురించి కంగారు పడిపోయి, గాబర పడిపోయి, ఏమి నిర్ణయం తీసుకోవాలి, ఏం చేయాలి, ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నవేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, మీరు ఓర్పు కలిగి జీవించమని. ఎవరైతే ఓర్పు కలిగి జీవిస్తారో వాళ్ళు తమ ప్రాణమును కాపాడుకుంటారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈ ఉదయకాల సమయంలో ఓర్పు కలిగి జీవించాలి. ఎప్పుడైతే మనం ఓర్పు కలిగి జీవించామో మన ప్రాణాన్ని మనము దక్కించుకుంటాం. రక్తస్రావం గల స్త్రీ ఎన్ని సంవత్సరాల నుంచి ఆ రోగం చేత బాధపడుతూ ఉంది, ఆ రోగం చేత భయపడుతూ ఉంది, ఆ రోగం చేత పీడింపబడుతూ ఉంది. అయినా కానీ ఓర్పు కలిగి బ్రతికింది. దేవునామానికి మహిమ కలుగును గాక. అయినా కానీ ఓర్పు కలిగి బ్రతికింది, బ్రతక మీద ఆశ పెట్టుకుంది, ఓర్పుగా జీవించింది. తన జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యాన్ని చేస్తాడు, అద్భుతంగా ఆమెను స్వస్థపరిచాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఆమె ఓర్పు కలిగి జీవించింది. నీకున్నటువంటి శ్రమను గూర్చి, నాకున్నటువంటి శ్రమను గూర్చి ఆలోచన చేస్తూ ఉన్నవేమో, ఎలా బ్రతకాలని ఆలోచన చేస్తూ ఉన్నవేమో. ఈ ఉదయకాల సమయంలో ఓర్పు కలిగి జీవించినట్లయితే దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తాడు. మన పరిస్థితులు మారుస్తాడు, మన కుటుంబ పరిస్థితులు మారుస్తాడు, మన జీవిత పరిస్థితులు మారుస్తాడు. ప్రతి విషయంలో మనం ఓర్పు కలిగి జీవించాలి. ఓర్పు కలిగి జీవించినట్లయితే దేవుడు మనకి సహాయము చేస్తాడు. మన ఓర్పు గొప్ప కార్యములను చూడగలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం చేసేటువంటి ప్రతి పనిలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఓర్పు కలిగి జీవించటానికి దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో ఓర్పు గురించి మాతో మాట్లాడ. అవును ప్రభా, ప్రతి విషయానికి ఓర్పు కోల్పోయి మాట్లాడుతూ ఉన్నాం. ఓర్పు కలిగి జీవించటానికి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి ప్రభువా ఓర్పును అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.